ఈ మాటలు చివరి వరకు వింటే మీ జీవితం మీద మీకే కొత్త ఆలోచన వస్తుంది. ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితం గురించి మీరు ఇప్పటి వరకు ఆలోచించని నిజం ఒక్కటి ఈ వీడియో ముగిసేలోపే మీ ముందుకు వస్తుంది. మనలో చాలామంది జీవితం మన చేతిలో లేదని, అన్నీ అదృష్టం మీదే ఆధారపడి ఉన్నాయని అనుకుంటూ జీవిస్తుంటాం. కానీ నిజం ఏంటంటే మన జీవితాన్ని నడిపించేది మన ఆలోచనలే. ఈ మాటలు పూర్తిగా వినగలిగితే మీరు మీ జీవితాన్ని చూసే దృష్టి ఖచ్చితంగా మారుతుంది. మన జీవితంలో ఎందుకు ఇంత అసంతృప్తి? ఒకసారి ఆలోచించండి. మన దగ్గర లేని వాటిని చూసి బాధపడతాం, మన దగ్గర ఉన్న వాటిని మర్చిపోతాం. డబ్బు లేదు అంటాం, సమయం లేదు అంటాం, అవకాశం లేదు అంటాం. కానీ నిజంగా మనకి లేకపోయింది ఏంటి తెలుసా? సరైన ఆలోచన. మనకి సమస్యలు ఎక్కువ కాదు, మన సమస్యలు చూసే కోణమే తప్పు. ఒక పరిస్థితిలో ఒకరు కుంగిపోతారు, ఇంకొకరు అదే పరిస్థితిని మెట్టుగా చేసుకుంటారు. అక్కడ మా మారింది పరిస్థితి కాదు, ఆలోచన. ఒక చిన్న నిజ జీవిత కథ. ఒక ఊరిలో రమేష్ అనే వ్యక్తి ఉండేవాడు. రోజు తన జీవితాన్ని తిట్టుకుంటూ జీవించేవాడు. నాకు లక్ లేదు, నాకు జీవితం ఇంతే, నా వల్ల ఏమీ కాదు అని రోజు తన మనసులోతోనే పోరాడేవాడు. ఒకరోజు అతను ఒక వృద్ధుడిని కలిశాడు. ఆ వృద్ధుడు ఒక్క మాట అన్నాడు, నీ జీవితం చెడిపోయింది కాదు, నువ్వు దాన్ని చెడిపోయిందని నమ్ముతూ ఉన్నావు అంతే. ఆ మాట రమేష్ మనసులో పాతుకుపోయింది. ఆ రోజు నుంచి తన పరిస్థితిని కాదు, తన ఆలోచనలను మార్చుకోవడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా అతని జీవితం కూడా మారింది. మనం మార్చుకోవాల్సిందేంటి? మీ జీవితం మారాలంటే ముందుగా మీరు నమ్మాల్సింది ఇదే: నా జీవితం నా చేతిలోనే ఉంది. రోజు మీ మనసులో మీరు చెప్పుకునే మాటలు మీ భవిష్యత్తును రాస్తాయి. నాకు కుదరదు, నాకు లక్ లేదు, ఈ రెండు మాటలు మీ జీవితానికి శత్రువులు. బదులుగా ఇలా చెప్పండి, నేను ప్రయత్నం చేస్తాను, నెమ్మదిగా అయినా ముందుకు వెళ్తాను. చిన్న మార్పే అయినా సరే రోజు ఒక చిన్న ఆలోచన పెట్టుకోండి. అదే ఒకరోజు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
ఈ వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, మీ జీవితం మారాలంటే ముందుగా మీ ఆలోచన మారాలి. ఈ మాటలు మీ మనసుకు తాకితే ఇంకొకరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక చిన్న ఆలోచన ఒక జీవితాన్ని మార్చగలదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోలు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.